కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకుల పనితీరు చూస్తా ఉంటే నాకిప్పుడు భగవద్గీత చదవాలనిపిస్తా ఉన్నది. కృష్ణ అవతారం ఎత్తాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా నేను అర్థం చేసుకున్నా. దయచేసి మీకు అందరు కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నా, మన పార్టీ నుంచి పోయిన నాయకులు రకరకాలుగా మాట్లాడుతా ఉన్నారు. మేం పోయినాం, మా తర్వాత షిండే గారు కూడా వస్తారని అబద్ధ మాటలు చెప్తా ఉన్నారంట. నేనెక్కడికి పోయేది లేదు. తెలుగుదేశం పార్టీ టికెట్ పొంది ఎమ్మెల్యే అయినాం. గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఆశీర్వాదంతో ఇక తెలుగుదేశంకు తెలంగాణలో ఉనికి లేదని ఆయన అర్థమైన తర్వాతనే, వారి తర్వాత నేను కూడా టీఆర్ఎస్ లో పోవడం జరిగింది. ఇప్పుడు మనం బీఆర్ఎస్ లో ఉన్నాం. కేసీఆర్ గారి వెంబడే బతికున్నన్ని రోజులు ఉంటాననే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరు కూడా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాదు, మీ అందరు కూడా తెలుసు, 2014 తర్వాత టీఆర్ఎస్, టీడీపీ, కాంగ్రెస్ అన్ని పార్టీల నాయకులను కలుపుకొని ఒక కిచిడీలాగా అయిపోయింది. 10 సంవత్సరాలు అందరూ మన వాళ్ళే అనుకున్నాం. అందరికీ అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చినాం, టీడీపీ వాళ్ళకి ఇచ్చినాం, టీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చినాం. కానీ ఇప్పుడు మొన్న మన ప్రభుత్వం పోయిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అర్థమైతా ఉంది, ఎవరు నిజంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఎవరు నిజంగా బీఆర్ఎస్ పార్టీ మీద ప్రేమ ఉన్న వాళ్ళు అనేది అర్థమైతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ మీద భక్తి ప్రేమ ఉన్న వాళ్ళే ఈ రోజు ఈ హాల్లో ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను. మిత్రులారా, పెద్ద కొడప్గల్ 10 గ్రామ పంచాయతీలు కొత్తగా చేసుకున్నాం. బిచ్కుంద నుండి విడదీసి పెద్ద కొడప్గల్ మండలం చేసుకున్నాం. ఇది ఎవరి పుణ్యము? గౌరవనీయులు కేసీఆర్ గారి పుణ్యం. శాంతాపూర్ గండిలో చీకటి అయిందంటే కొడపగల్కి రావాలంటే ఎంత భయం వేసేదో మీకు అందరికి కూడా తెలుసు. ఏదన్నా లారీయో బస్సో వస్తే దాని ముంగట మోటార్ సైకిల్ వేసుకొని వచ్చేది. అటువంటి కష్టాల నుండి తప్పించి పెద్ద కొడపగల్ను మండలంగా చేసింది గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఈ ఎన్నికల్లో మీ గ్రామ ప్రజలకు కూడా గుర్తు చేయాలనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరు కూడా మనవి చేస్తా ఉన్నాను.